మెగాస్టార్ చిరంజీవి వారసుడిగా చిత్ర పరిశ్రమలోకి ఎంట్రీ ఇచ్చారు పవన్ కళ్యాణ్. తొలినాళ్లలో అన్నచాటు తమ్ముడిగా ఉన్న పవన్ కళ్యాణ్ బద్రి, తమ్ముడు, ఖుషి సినిమాలతో తన మార్క్ హీరోయిజాన్ని చూపించారు. వినూత్న కథలతో తన సినిమాలో కొత్తదనం ఉండేలా పవన్ కళ్యాణ్ జాగ్రత్తలు తీసుకునేవారు. తెలుగు తెరకు మార్షల్ ఆర్ట్స్ ని పరిచయం చేయడమే కాదు, middle craft, one side back, point by point వంటి ఎలిమెంట్స్ తో యూత్ ఐకాన్ గా మారారు. సినీ నటుడుగానే కాకుండా ఓ వ్యక్తిగాను పవన్ కళ్యాణ్ ని ఎంతో మంది ఇష్టపడతారు. తనకు సూపర్ స్టార్ ఇమేజ్ ఉన్న రోజుకు కోట్ల రూపాయల పారితోషికం అందుకుంటున్న నిరాడంబరంగా ఉంటారు. షూటింగ్ ఉంటే ఓకే, లేని పక్షంలో తన ఫామ్ హౌస్ లో గడపడాన్ని పవన్ కళ్యాణ్ ఎక్కువగా ఇష్టపడతారు. చిత్ర పరిశ్రమలోనూ వ్యక్తిగతంగానూ ఆయనకు స్నేహితులు తక్కువ. దర్శకుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ అలాగే కమెడియన్ అలీతో పవన్ కళ్యాణ్ సన్నిహితంగా ఉండేవారు. అయితే ఆయనకు ఉన్న మరో best friend art director Anand Sai. ఒక సినిమా విజయం సాధించిందంటే అందుకు చాలా అంశాలు దోహదం చేస్తుంటాయి. ఆఫ్ the screen కొన్ని వందల మంది కష్టం దాగి ఉంటుందని ఎన్నో వేదికలపై చెప్పేవారు పవన్ కళ్యాణ్. అందుకే చిన్న పెద్ద తేడా లేకుండా సెట్ లోని ప్రతి ఒక్కరిని గౌరవిస్తారు. అలా తెర వెనక కష్టపడే వ్యక్తుల్లో ఆర్ట్ డైరెక్టర్ కూడా ఒకరు. దర్శకుడి అభిరుచికి తగిన విధంగా సెట్స్ వేసి వెండి తెరపై అద్భుతంగా ఆవిష్కరిస్తారు ఆర్ట్ డైరెక్టర్. టాలీవుడ్ లో తన ఆర్ట్ వర్క్ తో గుర్తింపు తెచ్చుకున్నారు ఆనంద్ సాయి. సినిమాలకు సెట్స్ వేసే స్థాయి నుంచి ప్రఖ్యాత దేవాలయాలకు డిజైన్లు గీసే రేంజ్ కు ఆయన చేరుకున్నారు. అప్పటి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ విజ్ఞప్తి మేరకు యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయ పునర్నిర్మాణంలో ఆనంద్ సాయి పాలుపంచుకున్నారు. తాజాగా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తన మిత్రుడి కార్యాలయాన్ని రీమోడలింగ్ చేసే బాధ్యత ఆనంద్ సాయి తీసుకున్నారు. జనసేనాని ఆలోచనలు, అభిరుచి మేరకు ఆఫీసు నిర్మాణం చేశామని, తాను ఒక పెద్ద స్టార్ అయినా ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిచినా ఆయనలో కొంచెం కూడా గర్వం లేదని ప్రశంసించారు. అలాగే పవన్ కళ్యాణ్ తనకు పనిలో పూర్తి స్వేచ్ఛనిస్తారని, అందుకే ఆయనతో కలిసి పనిచేయడం బాగుంటుందని ఆనంద్ సాయి వెల్లడించారు. ఇప్పటికే ఎన్నోసార్లు పవన్ కళ్యాణ్ మంచితనం, కష్టపడే తత్వం గురించి చెప్పుకొచ్చారు ఆనంద్ సాయి. తాజాగా ఓ ఛానల్ కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ తనను ఇండస్ట్రీలోకి తీసుకొచ్చాడని, ఏదైనా అనుకుంటే సాధించే వరకు వదిలిపెట్టడని చెప్పారు. అన్నయ్య చిరంజీవి స్టార్ కావడం వల్లే తాను ఈజీగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టినా కష్టపడి స్టార్డమ్ సంపాదించాడని ఆనంద్ సాయి ప్రశంసించారు. ఒకరోజు పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళగా పవన్ బెడ్ పై తాను పడుకుంటే ఆయన నేల మీద పడుకున్నారని గుర్తు చేసుకున్నారు. ప్రస్తుతం ఆనంద్ సాయి వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను ఇక్కడ కామెంట్ల రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.